సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన గొప్ప ప్రేమ దయను బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. లోకము మీ ప్రేమను అర్థం చేసుకోవటానికి సహాయం చేయండి. లోక ప్రేమలు రకరకాలు స్వామి. ఆ రకరకాల ప్రేమల వైపు ప్రజలు తిరిగి పాడైపోతున్నారు ప్రభువా. మీ అద్భుతమైన మీ కనికరాన్ని బట్టి, అద్భుతమైన మీ ప్రేమను బట్టి ప్రజలు మీ వైపు చూడటానికి కృప దయచేయండి స్వామి. నీ పేరు పెట్టబడిన బిడ్డలు కూడా కుడి ఎడమలకు తొలుగుతూ ఉన్నారు ప్రభువు. దయచేసి కనికరించండి. మీ యొక్క అద్భుతమైన కృప కనికరములు మీ బిడ్డల మీద ఉంచండి. మీ బిడ్డలకు చక్కటి జ్ఞానాన్ని ప్రసాదించండి తండ్రి. మీ మహాకనికరం, మీ మహాదయ మీ బిడ్డల మీద ఉంచండి ప్రభ. శాశ్వతమైన కృప ప్రతి వారి మీద ఉంచి వారిని నడిపించండి. లోకాన్ని ప్రేమించి లోకంలో ఉన్న సుఖభోగాల కొరకు చేతులు చాపి మా పూర్వీకులు ఎందరో పాడైపోయారు. అవన్నీ కూడా ఎరిగి జీవితాలను సరిచేసుకోవటానికి ప్రతి వారికి మీరు నేర్పించండి. సమస్త ఘనత మహిమలు మీకే. యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. July మాసం 6వ తారీఖు 2024 శనివారం. రెండవ రాజుల గ్రంథము ప్రియులారా 18వ అధ్యాయం 32వ వచనం వరకు చదివి నిన్నటి దినాన చెప్పాను. ఈరోజు 33వ వచనము నుండి ఉన్న విషయాలు తెలుసుకోవటానికి ప్రభు కృప దయచేయని. రబ్షాకే అష్షూరు రాజు అయినటువంటి సన్హెరీబు వద్ద నుండి వచ్చిన రబ్షాకే ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. మీకు దేశం అంతటికి అనగా గోధుమలు ద్రాక్షరసము గల దేశమునకును, ఆహారమును ద్రాక్ష చెట్లు గల దేశమునకును, ఒలీవ తైలమును తేనెయు గల దేశమునకు మిమ్మును తీసుకొని పోవుదునని, అచ్చటి మీరు సుఖముగా నుందురు.
ఈ రోజున నిన్నటి దినాన నేను చెప్పినట్టుగా చాలామంది సుఖం కొరకు ప్రాకులాడుతూ ఉన్న బిడ్డలు ఉన్నారు. నేను బెంగళూరు పట్టణానికి అప్పుడప్పుడు వెళుతూ ఉంటాను. దైవ సేవకులు, గొప్ప దైవ సేవకులు కేపి రాజశేఖర్ గారి వారి సంఘము అమానా సంఘం అని చాలా గొప్ప సంఘం. బెంగళూరు పట్టణంలో చాలా పెద్ద తెలుగు సంఘం అది. చాలామంది యవనస్తులు ఆ స్థలంలో కూడుకొని మహోన్నతుడైన దేవుని ఆరాధిస్తూ ఉంటారు. రాత్రిపూట కూడిక ముగించుకొని వెళ్ళేటప్పుడు ఎంతోమంది ఈ సాఫ్ట్వేర్ కంపెనీలకు సంబంధించిన ఆడబిడ్డలు, మగబిడ్డలు జతలు జతలుగా భార్య భర్తలని దానికంటే గొప్పగా వారు ఆ స్థలాలలో తింటూ, త్రాగుతూ, తిరుగుతూ కలిసి సహజీవనం చేస్తూ ఉంటారు. అక్కడున్న బెంగళూరు పట్టణంలో ఉన్న వారు కూడా వారికి చక్కటి గృహాలు అద్దెకిస్తూ ఉంటారు. ఈ రోజున చాలామంది ఆ రీతిగానే ప్రియులారా గమనించాలి. సుఖం కొరకు వారి శరీరాల్ని పాడు చేసుకుంటూ ఉన్నారు. తాగడం, తర్వాత సంబంధం లేని ఒక పురుషుడితో స్త్రీ, స్త్రీతో పురుషుడు కలిసి సహజీవనం చేసి ఏదో పెద్దలు ఒక్క రోజున వారికి వివాహం నిర్ణయించిన తరువాత వారిద్దరూ విడిపోవడాలు, ఆ తర్వాత ఎవరినో పెళ్లి చేసుకోవడాలు, వారి మధ్యన కలహాలు రావడాలు, అక్కడ గొడవలు ఏర్పడాలు, ఇవన్నీ కూడా ఎంతో భయంకరంగా ఉంటాయి. మగబిడ్డలతో పాటు ఆడబిడ్డలు కూడా ఆ బీర్ షాపుల్లో బార్లు తాగుతూ లేక ఏదో చేస్తూ మధ్యరాత్రి 12 దాటేంత వరకు ఆ రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు. ఎంత ఘోరమైన పరిస్థితో! సుఖం కొరకు తమ భవిష్యత్తుల్ని కూడా ఆలోచించకుండా ఒక మనిషి జీవించవలసిన విలువలు ఏమాత్రము తెలుసుకొనకుండా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నటువంటి జనం నేటి దినాన తయారయ్యాది.
అందులో కొంతమంది ఏ దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలే అని చెప్తూ ఉంటారు. అయ్యలారా గమనించాలి. ఈ రోజున మనకు కావాల్సింది ఆహారము దొరికే ప్రదేశాలు కాదు, తైలము దొరికే ప్రదేశాలు కాదు, ద్రాక్ష రసాలు దొరికే ప్రదేశాలు కాదు. మనకు దేవుడు చాలా గొప్పవాడు. మన పక్షాన నిలబడి శత్రు రాజుల మీద విజయాన్ని సాధించి మనల్ని విడిపించే ఆ శక్తిమంతుడు మనకు కావాలి. ఆలోచించండి, సుఖం ఎంతకాలం ఉంటుంది? చాలా రోజుల క్రిందట నేను కూడికలకు వెళుతూ ఒక బస్ స్టాండ్లో నేను నా బ్యాగు పట్టుకొని నిలబడ్డాను. అక్కడ ఒక వ్యక్తిని కలవాల్సి వచ్చేది. ఆయన నాకు గుర్తు తెలియని రీతిగా మారిపోయాడు. అతనికి టీబీ వచ్చేది. మా ఊరి ప్రక్కనే 5 కిలోమీటర్లలో టీబీ సెంటర్ ఉంది. ఆయన నన్ను గుర్తుపట్టి వచ్చాడు. పాస్టర్ గారు బాగున్నారా అని. బాబు మీరెవరో నాకు తెలియదంటే ఆయన అన్నాడు, నేను ఫలానా ఫలానానని. అయ్యో ఇలాగ చిక్కిపోయారేంది అంటే ఆయన అన్నాడు, నాకు టీబీ వచ్చింది, హాస్పిటల్లో జాయిన్ అవటానికి వెళుతున్నానని. మరి మీకు తోడెవరూ లేరా? మరి మీ భార్య పిల్లలు ఏమయ్యారు అంటే, నన్ను నా పిల్లల్ని నా భార్య వదిలిపెట్టి వెళ్ళిపోయాది. నాకు టీబీ అని తెలుస్తూనే వెళ్ళిపోయాది. సుఖంలో నాతో పాటున్న భార్య కష్టం వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు ఆమె విడిచిపెట్టి వెళ్ళిపోయాది. అయ్యలారా గమనించాలి. ఈ రోజున చాలామంది చక్కటి సంబంధాలను కూడా పాడు చేసుకుంటూ ఉన్నారు. నా మనవేమిటంటే, సుఖం కాదు ముఖ్యం, దేవుడు చాలా ముఖ్యం. సర్వశక్తిమంతుడైన దేవుడు చాలా ముఖ్యం. ఆ రీతిగా హిజ్కియా బోధించు మాటలు వినొద్దండి. ఆయా జనముల దేవతలలో ఏదైనా తన దేశమును అస్సూరు రాజు చేతుల్లో నుండి విడిపించాడా అని రబ్షాకే మాట్లాడుతూ ఉన్నాడు. ఏ దేశము కూడా వారి దేవతలు వారి దేశపు ప్రజల్ని విడిపించలేదు. అష్షూరు రాజు మీ దేవతల కంటే గొప్పవాడు, మీ దేవుని కంటే గొప్పవాడు అన్నట్లు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజున పరిపాలకులు దేవుని కంటే గొప్పవారుగానే కనిపిస్తూ ఉన్నారు. మేము అది చేస్తాం, ఇది చేస్తామని ఎన్నో హామీలు ఇస్తూ ఉన్నారు, వరాలు కురిపిస్తూ ఉన్నారు. మహోన్నతుడైన దేవుడు సహాయం చేయకపోతే ఎవరేం చేయగలరు? హామీలిచ్చే పరిపాలకులు కూడా మనుషులే కదా, ఎక్కడ నుండి తీసుకురాగలరు?
వారు తీసుకురాగలిగింది అప్పు మాత్రమే. అంతేకాని ఆ అప్పును ఇంకొక రూపంలో మన మీద పన్నులు వేస్తూ వసూలు చేస్తూ ఉంటారు. దయచేసి దేవుణ్ణి వదలకండి, సుఖం వైపు చూడకండి అంటున్నాడు. హామాతు దేవతలు ఏమయ్యారు? అర్పాదు దేవతలు ఏమయ్యారు? సెపర్వేయిము దేవతలు ఏమయ్యారు? హేనా ఇవాను వారి దేవతలు ఏమయ్యారు? షోమ్రోను దేశపు దేవత మా చేతిలో నుండి షోమ్రోనును విడిపించాదా? యెహోవా మా చేతిలో నుండి యెరూషలేమును విడిపించుననుటకు ఆయా దేశముల దేవతలలో ఏదైనా తన దేశమును మా చేతిలో నుండి విడిపించినదా కలదా అని చెప్పాడు. ఆ మాటలు వింటుంటే నిజంగానే ప్రజలకు కలవరం పుడుతుంది, ప్రజలకు భయం పుడుతూ ఉంది. నిజమే కదా, ఇన్ని దేశాలు, ఇన్ని దేవతలు, ఆ దేశంలో ప్రజలను వారు పూజించే దేవతలు వారిని విడిపించలేదు కదా, మరి యెహోవా దేవుడు మమ్మల్ని విడిపించగలడా అనేటటువంటి ఆలోచన రాగలదు. ప్రియులారా, గమనించాలి. రబ్షాకే విడుదల గురించి మాట్లాడాడు, రబ్షాకే సుఖం గురించి మాట్లాడాడు. ఈరోజు సాతానుడు కూడా సుఖం గురించే మాట్లాడుతాడు. చాలామంది, నేను ఒక వార్త విన్నాను, 10వ తరగతి చదువుకుంటున్న పిల్లలు కూడా డ్రగ్ అడిక్ట్లు అయిపోయారని, త్రాగుతున్నారని విన్నాను. ఎంత ఘోరము ప్రియులారా, గమనించాలి. అయితే అతనికి ప్రత్యుత్తరం ఇయ్యవద్దని హిజ్కియా రాజు సెలవిచ్చి ఉండుట చేత జనులు ఎంత మాత్రము ప్రత్యుత్తరమీయక ఊరకుండిరి. గృహ నిర్వాహకుడును హిల్కియా కుమారుడునైన ఎల్యాకీమును, శాస్త్రియగు షబ్నాయును, రాజ్యపు దస్తావేజుల మీద ఆసాపు కుమారుడైన యెహోవాహును బట్టలు చింపుకొని హిజ్కియా యొద్దకు వచ్చి రబ్షాకే పలికిన మాటలన్నీ తెలియచెప్పిరి. వింటున్న దైవ జనాంగమా, ఈ రోజున కృపగల దేవుని పిల్లలుగా మీకు నా మనవి, సర్వశక్తిమంతుడైన దేవుని వైపు మనము చూడాలి. మన బట్టలు చింపుకున్నంత మాత్రాన, మనం మౌనంగా ఉన్నంత మాత్రాన మనకు విజయము కలగదు. మనము గట్టిగా హిజ్కియా రాజు వైపు వారు వెళ్ళిన రీతిగా కాకుండా సర్వశక్తిమంతుడైన దేవుని వైపు తిరగాలి. మన బట్టలు కాక యోవేలు చెప్పినట్లు మన హృదయాలను చింపుకోవాలి. ఆయన పాదముల చెంత కన్నీరు కార్చి మొరపెడితే బహుశా ప్రభుల వారు కనికరించి మనకు పరిపూర్ణమైన విమోచన కలగజేయగలడేమో. ఆలోచించండి. సర్వశక్తిమంతుడైన దేవుని కృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక. ఆమెన్, ఆమెన్. 18వ అధ్యాయము పూర్తయ్యారు.